రంగారెడ్డి జిల్లాలో ఒక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. కందుకూరు మండలం దన్నారం గ్రామంలో ఓ మహిళ తన వివాహేతర సంబంధం కారణంగా భర్తను ప్రియుడితో కలిసి హత్య చేసింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోలీసుల కథనం ప్రకారం దన్నారం గ్రామానికి చెందిన ప్రవీణ్, ప్రమీల దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. కొంతకాలంగా ప్రమీలకు మరో వ్యక్తితో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ విషయంపై భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉన్నట్లుగా స్థానికులు తెలిపారు. శుక్రవారం అర్ధరాత్రి ప్రమీల తన ప్రియుడితో కలిసి ఇంట్లో నిద్రిస్తున్న ప్రవీణ్ కు ఉరివేసి హత్య చేసింది. అనంతరం అది ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. అయితే ప్రవీణ్ మృతిపై అనుమానం వ్యక్తం చేస్తూ అతని తల్లిదండ్రులు, గ్రామస్తులు కందుకూరు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. ప్రమీల ప్రవర్తనపై కూడా అనుమానం రావడంతో ఆమెను, ఆమె ప్రియుడిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.